కలియుగం ప్రారంభానికి ముందు ఋషులు కలిప్రభావం నుండి రక్షణ కోసం బ్రహ్మగారిని ఆశ్రయించారు. బ్రహ్మగారు దర్భలతో చేసిన చక్రాన్ని విసిరారు. దాని ఇరుసు ఎక్కడ విరుగుతుందో అది కలి ప్రభావం లేని పవిత్ర స్థలమని చెప్పారు. ఋషులు ఆ చక్రాన్ని అనుసరించగా అది ఈ అరణ్యంలో ఆగి ఇరుసు విరిగిపోయింది. అందుకే ఈ ప్రాంతాన్ని నైమిశారణ్యం అని పిలుస్తారు. నైమిశారణ్య దర్శనం నవభక్తిని ప్రదర్శిస్తుంది మరియు పాపాలను తొలగిస్తుంది. పురాణాలు ఇక్కడే పురుడు పోసుకున్నాయి. ఇది పుణ్యాల తొలి పులకింతల ప్రదేశం. శౌనకాది ముని, గోమతి చక్రతీర్థం, దధీచి, రుద్ర, వెంకట, హనుమ, వ్యాసగద్ది, సూతగద్దెల వంటి ప్రదేశాలు మరియు మహాత్ములు దీనితో అనుబంధం కలిగి ఉన్నారు. భారతదేశం వేదభూమి, భారతీయుల అంతరాత్మలు ఆధ్యాత్మికతకు నిలయం. యుగయుగాలుగా సనాతన భక్తి ఇక్కడ విరాజిల్లుతోంది. ఎందరో ఉత్తములు భారతదేశంలో జన్మించి, మాతృభూమికి నమస్కరించి, భక్తియుతంగా జీవించి మహాత్ములుగా మారారు.